Murudeshwar పట్టణ ఇతిహాసం త్రేతాయుగం వరకు ఉంది. రావణాసురుడు శివుడి గురించి అకుంఠిత తపస్సు చేసి మెప్పించి ఆత్మలింగాన్ని భూలోకానికి తెస్తాడు. కానీ శివుడిచ్చిన ఆత్మలింగ స్వభావం ప్రకారం భూమి మీద ఆలింగనం ఎక్కడ పెడితే అక్కడ స్థాపితమై అక్కడి నుంచి తిరిగి ఎత్తశక్యం కాదని శివుడు చెప్తాడు. రావణాసురుడు ఆత్మలింగాన్ని లంకలో ప్రతిష్ఠిస్తే ప్రతికూల చర్యలు జరుగుతాయని భావించి దేవతలు విష్ణువుని కోరగా విష్ణువు తన మాయతో సూర్యాస్తమం అయ్యేటట్లు చేస్తాడు. అప్పుడు రావణాసురుడు సూర్యాస్తమం అయిందని భావించి సంధ్యావందనం కోసం సిద్ధమవుతాడు. ఈ విషయం తెలుసుకున్న నారదుడు వినాయకుని వద్దకు వెళ్ళి రావణాసురుడు వద్ద నుంచి ఆత్మలింగం తీసుకొని భూమి మీద పెట్టాలని చెబుతాడు. అప్పుడు వినాయకుడు నారదుడు కోరినట్లుగా రావణాసురుడు సంధ్యావందనం చేసుకునే సమయానికి బ్రాహ్మణ వేషంలో వెళ్తాడు. ఆ బ్రాహ్మణ బాలుడిని చూసి వెంటనే రావణాసురుడు తాను సంధ్యావందనం చేసుకోవాల్సిన కారణమున ఆ బాలునికి లింగాన్ని పెట్టుకోవాల్సిందిగా కోరుతాడు. అప్పుడు వినాయకుడు లింగం చాలా బరువుగా ఉంటే తాను ఎక్కువసేపు మోయలేనని, మోయలేకపోతే సమయం వచ్చినప్పుడు మూడు సార్లు పిలుస్తానని, రావణాసురుడు రాకపోతే ఆత్మలింగాన్ని భూమి పైన పెడతానని చెప్తాడు. రావణాసురుడు అందుకు అంగీకరించగా వినాయకుడు లింగాన్ని తన చేతిలోకి తీసుకుంటాడు. రావణాసురుడు సంధ్యావందనం చేయడానికి వెళ్ళినప్పుడు గణపతి లింగాన్ని మోయలేకపోతున్నట్లు మూడు సార్లు పిలుస్తాడు. సంధ్యావందనం మధ్యలో ఉండడంతో రావణాసురుడు అక్కడికి వచ్చేటప్పటికి వినాయకుడు లింగాన్ని భూమి మీద నిలుపుతాడు. రావణాసురుడు వచ్చి లింగాన్ని భూమి మీద నిలిపినందుకు గణపతి నెత్తి మీద మొట్టుతాడు. గణపతి నెత్తికి గుంట పడుతుంది. వినాయకుని భూమి మీద నిలిపిన స్థలం గోకర్ణ, మురుడేశ్వర లింగం పడిన భాగంలో ఒక ప్రదేశం. విష్ణువు తన మాయని తొలగించగా వెంటనే సూర్యుడు ఆకాశంలో మళ్లీ కనిపిస్తాడు. ఈ విషయాన్ని గ్రహించిన రావణాసురుడు ఎంతో కోపంతో ఆత్మలింగాన్ని తన చేతులతో పెకలించి ప్రయత్నం చేస్తాడు. ఆత్మలింగం పైనున్న కవచాన్ని విచ్ఛిన్నం చేసి విసిరేస్తే గోకర్ణకు ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో సజ్జేశ్వర అనే ప్రదేశంలో పడుతుంది. లింగం పైనున్న మూత తొలగించి విసిరేస్తే అది గోకర్ణకు ఇరవై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుణేశ్వరలో పడుతుంది. లింగం పైనున్న వస్త్రాన్ని విసిరేస్తే అది కందువ పర్వతం పైనున్న మురుడేశ్వరలో పడుతుంది. ఆ పేరు కాలక్రమంలో మురుడేశ్వరగా మారింది. murudeshwar దేవాలయం కందువ పర్వతం మీద ఉంది. మూడు వైపులా అరేబియా సముద్రం ఆవరించి ఉంది. ఈ దేవాలయ గాలిగోపురం ఇరవై అంతస్తులుగా ఉంది. దేవాలయానికి వెళ్లే మార్గంలో రెండు నిజమైన ఏనుగులు కనిపిస్తాయి. ఆలయ సముదాయంలో ఉన్న శివుని విగ్రహం చాలా దూరం నుంచి కనిపిస్తుంది. ఆధారాల ప్రకారం ఈ శివుని విగ్రహం ప్రపంచంలోనే అతిపెద్ద శివుని విగ్రహం.
నూట ఇరవై మూడు అడుగుల ఎత్తు కలిగిన ఈ విగ్రహాన్ని చెక్కడానికి రెండు సంవత్సరాల కాలం పట్టింది. శివుని మొగ్గకు చెందిన కాశీనాథ్, ఆయన కుమారుడు శ్రీధర్, ఇతర శిల్పులు కలిసి కోటి రూపాయల ఖర్చుతో ఈ విగ్రహాన్ని చెక్కించారు. ఈ విగ్రహంలో మరొక ప్రత్యేకత ఏమనగా సూర్యరశ్మి పడినప్పుడు ఈ విగ్రహం మెరుస్తుంది. జీవితంలో ఒక్కసారైనా ఈ ప్రదేశాన్ని చూడాల్సిందిగా ఉంటుంది. ఇక్కడ వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరికి ఏదో తెలియని అనుభూతి అయితే ఉంటుంది.